2026వ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? 2025 చాలా బాగలేదు, చాలా విషయాల్లో మనం చాలా బాధపడ్డాం, మన యొక్క రిలేషన్షిప్లో దెబ్బతిన్నాం, ఒకరిని చాలా మంచిగా నమ్మి మనం ఏం చేస్తాం లైఫ్లో ఇక మించి నమ్మొద్దు అనే ఒక సిచ్యువేషన్లో రావడం, పిల్లల కోసం మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టడం, మన బాబు ఫారిన్ వెళ్ళాలి లేదంటే పాప ఫారిన్ పంపించాలి అనేది బేసిక్గా ఒక పెద్ద విజన్గా ఉంచుకొని దాని మీద మనం ఇన్వెస్ట్ చేయడం, చాలా అప్పుల్లో మనం లాక్ అవ్వడం, ఇలాంటి విషయాలన్నీ కర్కాటక రాశి వాళ్ళకి 2025లో మీరు చూసుంటారు. ఏ ఒక్క విషయం టచ్ చేసినా చాలా ఆలస్యంగా జరగడం, లైఫ్ ఇంత స్లో మోషన్లో వెళ్తే ఎప్పుడు మనం ఫాస్ట్ ఫార్వర్డ్ మోషన్లో వెళ్తామని అర్థం చేసుకునే ఒక పరిస్థితిలో లేని కర్కాటక రాశి వాళ్ళకి ఇక మించి మీ లైఫ్ ఫాస్ట్ ఫార్వర్డ్ మోషన్ వెళ్తుంది. ఎవరు మిమ్మల్ని చూసినా 100% మిమ్మల్ని చెయ్యి ఎత్తి ఇలా నమస్కారం చేస్తారు, దండం పెడతారు. అంత గౌరవం పొందే ఒక సిచ్యువేషన్ వస్తుంది. మీ ఇంట్లో మంచి విషయాలు జరుగుతుంది, మీకే పెళ్ళిళ్ళు అవుతుంది, మీకే అమ్మాయి పుట్టడానికి అబ్బాయి పుట్టడానికి ఛాన్సెస్ చాలా ఉంటుంది. చాలా మంది గ్యారంటీగా దేశ విదేశాల్లో వెళ్ళి సెటిల్ అవ్వడానికి ఒక అద్భుతమైన ఛాన్స్ వస్తుంది. మీ లైఫ్ టైం అంబిషన్ ఏమైతే అది 100% జరుగుతుంది. నార్మల్గా గురువు సంక్రమణం అని చెప్తాం, అంటే జూన్ తర్వాత మీరు చూసారంటే మీకు జరిగేవన్నీ మీ ఫ్యామిలీ సంబంధించిన మీకు సంబంధించిన మంచి విషయాలు మాత్రమే జరుగుతుంది. ఆర్థికంగా చాలా విషయాలు మనం ఇన్ఫ్యాక్ట్ కొంచెం ఖర్చు అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు మీరు చూసుకునేది ఏంటి, చెస్ట్ సంబంధించిన విషయాలు వస్తుంది. లేడీస్ అయితే బ్రెస్ట్ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదే ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే కాస్త కొలెస్ట్రాల్ సంబంధించిన విషయాలు, నీళ్ల సంబంధించిన ప్రాబ్లమ్స్, ఒంట్లో వచ్చి చూసారంటే శ్వాసం సంబంధించింది, లంగ్స్ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కానీ చాలా అప్పులు తీరిపోతుంది. మీ మీద ఉన్న ఒక బ్యాడ్ నేమ్ అట్లాగే తుడిచేస్తారు. అన్ని మంచి విషయాలు మాత్రమే జరుగుతుంది. ఇక మీ ఈ లైఫ్లో ఇప్పటిదాకా నేను ఒక గుడికి వెళ్ళలేదు, తిరుపతిని దర్శనం చేసుకోలేదు, స్వామిని చూడలేదు అనే సిచ్యువేషన్లో ఇక మించి డైలీ మీరు గుడికి వెళ్తారు. డైలీ మీరు చూసారంటే శ్లోకాలు పఠనం చేయడం, సూక్తాలు చెప్పడం అని చాలా మంచి విశేషాలుగా పడిన మంచి ఫలితాలు జరగడానికి ఛాన్సెస్ చాలా ఉంది. సో కర్కాటక రాశి వాళ్ళకి సంతోషం ఆత్మార్థంగా మీరు చూసారంటే 90% ఉంది, which is amazing. ఆర్థికంగా మనం చూసాము అంటే 85% వచ్చి చాలా బాగుంది అని చెప్తాము. 2026 going to be an amazing year for you. దీర్ఘాయుష్మాన్ భవ. I'm doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalaya. నమస్కారం.